ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. జై శ్రీరామ్. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నా వీడియోకి లైక్ ఇస్తున్నందుకు చాలా thanks అండి. ఇప్పటివరకు లైక్స్ ఇచ్చినందుకు చాలా thanks. ఇలాగే లైక్ ఇవ్వండి, ప్రతి వీడియోకి కూడా సపోర్ట్ ఇవ్వండి, ఛానల్ ముందుకు వెళ్తుందండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్ ఇస్తే వీడియో చూడని లేని వాళ్ళు చూస్తారండి. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని నేను తపనతో లైక్ ఇవ్వండి అని చెప్తున్నాను. సపోర్ట్ ఉండాలండి నా వీడియోకైతే. ఇప్పుడు ఈ వీడియోలో మనకి జనవరి ఈ ముప్పై నుండి ఫిబ్రవరి ఏడు వరకు మనకి రాజశ్యామలాదేవి నవరాత్రులు వచ్చేస్తున్నాయండి. ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి పూజ అని వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి రెండు వేల ఇరవై ఐదు మాఘ మాఘమాసంలో రాజశ్యామలాదేవి నవరాత్రులు అయితే వచ్చేస్తున్నాయి. జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి ఏడు వరకు అయితే జరుగుతాయండి. వీటిని గుప్త నవరాత్రులు అని కూడా అంటారండి. అంటే ఈ పూజను గుప్తంగా జరపడం విశేషం. ఈ శ్యామల నవరాత్రుల్లో ప్రతిరోజు దేవతలను ప్రత్యేక అలంకరణలో పూజిస్తారు. పూజా విధానాలు, ప్రత్యేకతలు గురించి కూడా మనం తెలుసుకుందామండి ఈ వీడియోలో. ఇప్పుడు నవరాత్రుల గురించి తెలుసుకుందామండి. ప్రతి సంవత్సరము హిందూ క్యాలెండర్ ప్రకారము నాలుగు నవరాత్రులు అయితే మనం జరుపుకుంటాం. మాఘమాసంలో శ్యామలాదేవి నవరాత్రులు, అశ్విజ మాసంలో శారదా నవరాత్రులు, అలాగే ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు, చైత్రమాసంలో వసంత నవరాత్రులు. గుప్త నవరాత్రుల ప్రత్యేకత ఇప్పుడు తెలుసుకుందామండి. గుప్త నవరాత్రులు అంటే సాధారణ పూజల లాగా కాకుండా రహస్యంగా చేసుకునే నవరాత్రులు. ఈ పూజలో దుర్గమ్మను తొమ్మిది రూపాల్లో నవదుర్గలుగా అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. దక్షిణ భారతదేశంలో వీటిని శ్యామల నవరాత్రులు అని పిలుస్తారండి. గుప్త నవరాత్రులు చేసేటప్పుడు చాలామంది మా దగ్గర ఫోటో లేదని అనుకుంటారండి. ఫోటో లేకున్నా పర్వాలేదు, లలితాదేవి ఫోటో పెట్టుకోవచ్చండి. లేకపోతే శ్రీచక్రం ఫోటో అయినా సరే మనం పెట్టుకోవచ్చు. ఇలా పీట వేసుకొని అఖండ దీపమైనా సరే పెట్టుకోవచ్చు. కానీ అఖండ దీపానికి ఎన్నో నియమాలు ఉన్నాయండి. అఖండ దీపం నవరాత్రుల్లో ఎలాగైతే మనం అమ్మవారి దగ్గర పెడతామో అలాగే సేమ్ పెట్టొచ్చండి. నేను దీపాలు పెట్టి చూపిస్తున్నాను. దీపాల్లో ఆవ నూనె లేకపోతే నెయ్యి అయినా లేకపోతే వాడుకోవచ్చండి. కానీ ఒంటె నూనె మాత్రం వాడుకోవద్దు. ముందుగా ప్రధానంగా మనం చేసేది ఏంటంటే గణపతిని ఆరాధించుకోవాలండి. షోడోపచార పూజ చేసుకోవాలి. అమ్మవారి పీట ఇలా వేసుకోవాలండి. ప్రతిరోజు కూడా ధూపదీప నైవేద్యాలు, షోడోపచార పూజ అయితే తప్పకుండా చేసుకోవాలి. నవరాత్రుల్లో ఎలాగైతే మనం కుంకుమార్చన చేస్తామో అలాగే చేసుకోవాలండి. అన్నీ కూడా ప్రతి ఒక్క నియమాలు కూడా ఉన్నాయండి అమ్మవారి గుప్త నవరాత్రుల్లో. కాకపోతే మనం గుప్తంగా చేసుకోవాలి, ఎటువంటి ప్రచారాలు లేకుండా, బయటి వాళ్ళకి తెలియకుండా గుప్తంగా చేసుకోవాలంటే ఇలా పూజ చేసుకుంటే కూడా సకల సంతోషాలు అయితే మన ఇంట్లో ఏర్పడతాయండి.
ఏ కోరిక అంటే ఆ కోరిక నెరవేరుతుందండి. నేనైతే శ్రీచక్రాన్ని పెట్టుకున్నాను. ఇలా శ్రీచక్రాన్ని పెట్టుకో పెట్టుకోవచ్చండి. మన దగ్గర శ్రీచక్రం ఫ్రేమ్ ఉంటే కూడా పెట్టుకోవచ్చు. దీనికి కుంకుమ అర్చన చేసుకోవాలండి. తప్పకుండా సాయంకాలం అయితే కుంకుమార్చన చేసుకోవాలండి. శ్యామలాదేవి ఫోటో లేకున్నా పర్వాలేదు, ఇలా అమ్మవారి రూపాలైనా పెట్టుకోవచ్చు. లలితాదేవి ఫోటో అయినా సరే పెట్టుకోవచ్చండి. ఫ్రేమ్తో ఉన్నది కాబట్టి నేను ఇది కూడా చూపిస్తున్నానండి. ఇలా ఫ్రేమ్ ఉంటే కూడా పెట్టుకోండి, సందేహం లేకుండా. శ్యామలాదేవి నవరాత్రులు ప్రాముఖ్యత ఏంటి, అసలు అమ్మవారిని పూజిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే ఉద్యోగము, వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, పెళ్లి కాని వారికి వివాహం జరుగుతుంది. పురాణాల ప్రకారము పూర్వము భండాసురుని వధించేందుకు ఆదిపరాశక్తి లలితాదేవి రూపంలో అవతరించింది. ఆమె బ్రహ్మాది దేవతల సృష్టి సమయంలో శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమించారు. అందుకే శ్యామలాదేవిని మంత్రిని, దేవి లేదా మాతాంగి అని కూడా పిలుస్తారు. శ్యామలాదేవి నవరాత్రులు అంటే గుప్త నవరాత్రులు. ఇవి ఈసారి రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి ఏడు వరకు జరుపుకుంటారు. ఈ సమయంలో అమ్మవారిని తొమ్మిది రూపాల్లో పూజిస్తారండి. మనం ఇప్పుడు తేదీలు, తిథులు, పూజ విధానాలు తెలుసుకుందామండి. మొదటి రోజు అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై గురువారము అమ్మవారి తిథి మాఘ శుద్ధ పాడ్యమి రోజండి. అమ్మవారి రూపము లఘు శ్యామల, పూజా విధానము కుంకుమార్చన, దుర్గా స్తోత్రం అండి. అదేవిధంగా రెండు రెండు వేల ఇరవై ఐదు ముప్పై ఒకటి శుక్రవారం అంటే రెండవ రోజు మాఘశుద్ధ విధియ. ఆ రోజు అమ్మవారి రూపం వచ్చేసి వాగ్వాదిని శ్యామల, భక్తి సూత్రాలు, మంగళహారతి అండి అమ్మవారి పూజా విధానము. మూడో రోజు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటి శనివారం రోజు మాఘశుద్ధ తదియ రోజండి. నకుల శ్యామల అమ్మవారి రూపం వచ్చేసి అర్చన, ప్రత్యేకత, ప్రసాదం అండి. అలాగే నాలుగవ రోజు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి రెండు ఆదివారము మాఘశుద్ధ చవితి హంసతి శ్యామల అమ్మవారి రూపం వచ్చేసి నైవేద్యము, పరమాన్నమైన ఎక్కించుకోవచ్చు. మనము పారాయణం, సూత్రం, సూత్ర పారాయణం అయితే చేసుకోవాలండి. ఐదవ రోజు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మూడు సోమవారము మాఘశుద్ధ పంచమి సర్వసిద్ధి మాతాంగి అమ్మవారి రూపము లక్ష్మీ పూజ అండి. ఆ రోజు అమ్మవారికి మనం బెల్లం పరమాన్నంతో చేసిన నైవేద్యం అయితే సమర్పించుకోవచ్చు. కమల పండులు కూడా సమర్పించుకోవచ్చు అండి. ఆరవ రోజు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగు మంగళవారము మాఘశుద్ధ షష్ఠి వ్యాస మాతాంగి అమ్మవారి రూపము, దీపాలు పుష్పాలతో అర్చన. అలాగే ఏడవ రోజు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఐదు బుధవారము మాఘశుద్ధ సప్తమి సారికా శ్యామల అమ్మవారి రూపము, మంత్రాలతో పూజ, కుంకుమార్చన. ఎనిమిదవ రోజు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఆరు గురువారము మాఘశుద్ధ అష్టమి అండి తిది శుక శ్యామల అమ్మవారి రూపము, పాయాసము, నైవేద్యము, సూత్రాలండి. తొమ్మిదవ రోజు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఏడు శుక్రవారము మాఘశుద్ధ నవమి రాజమాతాంగి రాజశ్యామల అమ్మవారి రూపము, మహాపూజ, నవరాత్రి ముగింపు కార్యక్రమము.
ఆ రోజు ముగింపు కార్యక్రమం మహా నైవేద్యం కూడా సమర్పించుకోవచ్చండి. ఇలా మనము తొమ్మిది ప్రతిరోజు కూడా అమ్మవారి పూజా విధానము అలంకరణ ఎరుపు రంగు పూలతో అమ్మవారిని అలంకరించాలండి. నైవేద్యము పాయాసనం ప్రసాదంగా సమర్పించాలి. వస్త్రాలు పూజ చేసేవారు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం శ్రేయస్కరం. పారాయణము మాతాంగి సూత్రాలు, షోడోపచారపు నామాలు, హృదయ కవచము, అష్టోత్తర శతనామావళి చదవాలి. నిత్యము కుంకుమార్చన నిర్వహించాలండి. ఈ విధంగా భక్తితో నిష్ఠతో శ్యామల నవరాత్రులు జరిపితే సకల శుభాలు లభిస్తాయని పురాణాలు తెలుపుతున్నారు. మన పండితులు కూడా తెలుపుతున్నారండి. ఎవరైనా సరే ఈ పూజలో పానుకు పాల్గొనవచ్చు, సకల దోషాలని నివారించుకోవచ్చండి. మనము ఏ కోరికైనా సరే నెరవేర్చుకోవచ్చు ఈ పూజ ద్వారా. ఎటువంటి భయాలు కూడా అన్నిటినీ తీసేసి పూజలో పాల్గొనండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి అండి. మరీ మరీ తెలుపుతున్నాను. ఇప్పటివరకు ఈ వీడియో చూసే వారందరికీ thanks అండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్లో పెట్టండి. కింద కామెంట్స్ ద్వారా నేను తెలియజేస్తానని మీ డౌట్స్ క్లియర్ చేస్తాను. ఓకేనా?
శ్రీ పార్వతీదేవి శైకోవే శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి. పాపు నీవే పాపహారి పద్మ పద్మనేత్రి, పాపు నీవే పాపహారి పద్మ పద్మనేత్రి, కాపాడరావమ్మా పరమేశ్వరి. పాపు నీవే పాపపారి పద్మ పద్మనేత్రి, కాపాడరావమ్మా పరమేశ్వరి.